Hi friends, welcome to my channel. Gundenindagudigantalu serialలో ఈరోజు ఏం జరగబోతుంది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. సీసీటీవీ ఫుటేజ్ చూసిన మీనా అయితే బాలు తాగలేదని తెలుసుకుని వెంటనే ఆ వీడియోని వేరే వాళ్ళ ఫోన్ ద్వారా రవికైతే పంపిస్తుంది. రవి ఆ వీడియోని చూస్తాడు. వెంటనే మీనా ఫోన్ చేసి, రవి నువ్వు వీడియో చూసావు కదా అని అంటుంటే, చూశాను వదినా, అన్నే తాగలేదని స్పష్టంగా తెలుస్తుంది అని అంటూ ఉంటే, సరే నువ్వు తొందరగా ట్యాక్సీ స్టాండ్ దగ్గరికి రా అని చెప్పేసి అంటుంది మీనా. ఇక వెంటనే స్టాండ్ దగ్గరికి అయితే బయలుదేరతాడు రవి. ఇక అక్కడే ఉన్న బాలు అయితే, రే ఏంట్రా పొద్దున్నుంచి నా చేత ఆ పని ఈ పని అని చెప్పి చాలా పనులైతే చేయించుకున్నారు, చివరికి కోర్టులో తీసుకోమని చెప్పారా అని అంటుంటే, అప్పుడే రాజేష్ అయితే, ఏదో జరుగుతుందిరా, ఎంత డ్రంక్ అండ్ డ్రైవ్ కేసు అయినా టెస్ట్ చేస్తారు, టెస్ట్ చేసి అందులో నువ్వు పాస్ అవుతేనే అప్పుడు కోర్టు దాకా వెళ్తుంది, కానీ నీకు ఆ టెస్ట్లేమీ కూడా చేయలేదు కదా అని అంటూ ఉంటే, నేను టెస్ట్ చేసుకోమని చెప్పానురా అని అంటుంటే, నువ్వు ఎప్పుడో కార్ దొరికితే ఇప్పుడు టెస్ట్ చేసుకోమంటే ఎలా చేసుకుంటారా అని చెప్పేసి రాజేష్ అయితే అంటూ ఉంటాడు. ఇక వెంటనే అక్కడికైతే రవి వస్తాడు. రవిని చూసిన బాలైతే, ఏంట్రా నువ్వు హోటల్కి వెళ్లకుండా ఇక్కడికి వచ్చావేంటి అని అంటూ ఉంటే, నన్ను మీనా వదిన ఇక్కడికి రమ్మంది అని చెప్పేసి అంటాడు. ఇంట్లో పంచాయతీ పెట్టింది సరిపోతా, ఇప్పుడు ఎక్కడ కూడా పంచాయతీ పెట్టాలా, ఇప్పుడు ఏం చేద్దామని ఇక్కడ పంచాయతీ పెట్టడానికి సిద్ధపడింది మీ వదిన అని అంటూ ఉంటే, అదేంటని అలా మాట్లాడతావు, వదిన నీ మీద పడ్డ నిందని తొలగించాలని చూస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటే, ఇంతలో అయితే మీనా అక్కడికి వస్తుంది. వస్తూ వస్తూనే ఇక బాలుని ఒక్కసారిగా గట్టిగా పట్టుకుంటుంది. ఇక్కడ అక్కడున్న వారందరూ కూడా వెనక్కి తిరుగుతారు. ఏమైంది మీనా, ఏంటి మా అమ్మ మళ్ళీ నేనేమైనా అందా ఏంటి అని అంటూ ఉంటే, నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, మిమ్మల్ని అర్థం చేసుకోలేదు, కానీ మీరు తాగలేదని స్పష్టంగా తెలిసిందండి అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక అందరూ కూడా ఇటువైపుకు తిరిగి చూస్తూ ఉంటారు. అవును అన్నయ్య, నువ్వు తాగలేదు, ఆ వీడియో కూడా వదిన సంపాదించింది, బార్కెళ్ళి మొత్తం ఫుటేజ్ తీసుకొచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటే, నేను తాగలేదని నీకెలా తెలుసు అని చెప్పేసి బాలు అయితే అడుగుతాడు. ఇదిగోండి ఈ వీడియో చూడండి, మీరు తాగలేదు, అయినా మిమ్మల్ని నేను చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను అని అంటూ ఉంటే, నువ్వేంటి మీనా, మా నాన్న కూడా నన్ను అలాగే అర్థం చేసుకున్నాడు, కానీ అందులో మీ తప్పేముంది, ఆ వీడియోలో అలా కనిపించింది కాబట్టి మీరు నన్ను అలాగే అనుకుంటారు కదా అని చెప్పేసి అంటూ ఉంటే, అప్పుడే రవి అయితే ఆ వీడియో వైరల్ చేసిన వాడిని అయితే తీసుకుని వస్తాడు. ఇక అతను ఒక్కసారిగా మీనాను చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇప్పుడు ఎక్కడుంది, నేను వెళ్ళిపోతున్నాను బాబోయ్ అని చెప్పేసి పరిగెట్టపోతూ ఉంటే రాజేష్ రవి ఇద్దరూ కూడా వెంటనే వాడినైతే పట్టుకుంటారు. పట్టుకుని వెంటనే అడుగుతారు, ఈ వీడియో వైరల్ చేసింది ఎవరు అని చూపించి అని అంటూ ఉంటే, ఈ ఛానల్ మాదే, వైరల్ చేసింది మేమే, కానీ ఈ వీడియోని వైరల్ చేయమని చెప్పేసి గుణ అనే అతను మాకు బాగా డబ్బులు ఇచ్చాడు, అందుకే వీడియో వైరల్ చేశాము అని చెప్పంగానే బాలు మీనా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. వాడే కావాలని ఇలా చేశాడా అని చెప్పేసి బాలు అయితే గొడవకి వెళ్ళాలని ముందుకెళ్ళబోతూ ఉంటే వెంటనే మీనా చెయ్యి పట్టుకొని, ఇప్పుడు మీరు వాడిని కొట్టడం ముఖ్యం కాదు, ముందు మీరు తప్పు చెయ్యలేదని చెప్పేసి అందరికీ తెలియాలి అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే రవి అయితే ఒక వీడియో తీస్తాను, ఈ వీడియో ఎలా వైరల్ అయిందో ఈ వీడియో కూడా అలాగే వైరల్ అవ్వాలి అని చెప్పేసి ఆ యూట్యూబ్ చేసే ఛానల్ ఉన్న వాడిని అతన్ని అయితే అడుగుతూ ఉంటాడు. సరే అన్న మీరు పంపించండి, నేను అలాగే చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు వెళ్ళిపోతే ఎలాగా, నువ్వు మా దగ్గర ఉండే మొత్తం చెయ్యాలి, అప్పటిదాకా నిన్ను పంపించం అని చెప్పేసి రవి అయితే అంటాడు. వెంటనే బాలు మీనా కెమెరా ముందుకైతే వస్తారు. బాలు అయితే, నా పేరు బాలు, నేను మీ అందరికీ తెలిసిన వాడినే, కానీ నేను తాగాను అని చెప్పేసి ఒక వీడియో అయితే వచ్చింది, అందులో ఏమాత్రమూ కరెక్ట్ లేదు, ముందు నేను పెట్టిన వీడియో చూడండి అని చెప్పేసి తను తాగలేదు అని ఉన్న వీడియో కాస్త చూపిస్తాడు. చూశారు కదా, ఇందులో నా తప్పెంతుందో చెప్పండి, ఇప్పటికే అందరూ నన్ను తాగుబోతోళ్ళలాగా తాగి కారు నడిపేవాళ్ళలాగా చూస్తున్నారు. నేను బారుకు వెళ్ళడం తప్పే కాదనట్లేదు, కానీ నేను తాగలేదు, ఇదంతా కూడా ప్రూవ్ చేసింది నా భార్యే. నా భార్య బారుకు వెళ్ళి ఈ నిజాలన్నీ కూడా సేకరించి తీసుకువచ్చింది. నన్ను ఎవ్వరూ నమ్మలేదు, ఒక తాగుబోతోళ్ళలాగే చూశారు. ఈ కారు కూడా పోలీసులు తీసుకువెళ్ళిపోయారు. అప్పటికీ నా తప్పు లేదు, నన్ను టెస్ట్ చేసుకోండి అని ఎంత చెప్పినా వినిపించుకోకుండా కారు తీసుకువెళ్ళిపోయారు. ఆ కారు కూడా నాకు ఇంకా ఇవ్వలేదు అని చెప్పేసి బాలు అయితే చాలా ఎమోషనల్గా వీడియో అయితే చేస్తాడు. ఈ కారు నా భార్య నాకు కొనిచ్చింది, తన పూలమ్మి రేయి పగలు కష్టపడి కొనిచ్చింది, ఇదే మాకు జీవనాధారం, నేను ఎలాంటి తప్పు చెయ్యలేదు, గుణ అనేవాడు నా మీద కక్ష కట్టి కావాలనే ఈ వీడియో అంతా చేశాడు. మీరు ఇప్పుడైనా సరే తెలుసుకోండి, ఏ వీడియో వచ్చినా సరే అది నిజమని నమ్మయ్యకండి, అందులో ఎంత తప్పుంది ఎంత ఒప్పుందో తెలుసుకోండి. ఇప్పుడు నా వీడియోనే మీరు చూశారు, ఎడిటింగ్ తర్వాత వీడియో ఎలా ఉంది, ఎడిటింగ్ ముందు వీడియో ఎలా ఉంది, తాగిన పోయినా తాగినట్టు సృష్టించారు, ఇక మీదటైనా మీరు అలాంటివి చూసి నమ్మకండి అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక పక్కనే ఉన్న మీనాని పట్టుకుని, నా భార్య వల్లే ఇదంతా జరిగింది, ఇలాంటి ఒక్క భార్య ఉంటే చాలు, మీరు ఎంత తాగుబోతలైనా ఎంత గొడవ చేసైనా ఈజీగా బయటకు రావచ్చు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే మీనా అయితే ఏంటండి మీరు ఎలా మాట్లాడతారు అని అంటుంటే అప్పుడే రవి అయితే ఇదంతా కూడా వీడియో తీస్తూ ఉంటాడు. రే రే లాస్ట్లో చెప్పింది మాత్రం కట్ చేయరా అని చెప్పేసి అంటూ ఉంటే, లేదన్యా మొత్తం రికార్డ్ అయింది, ఇది కూడా కట్ చేయడం కుదరదు, మొత్తం అప్లోడ్ చేయాల్సిందే అని చెప్పేసి అంటాడనమాట. ఇక ఆ వీడియోని అందరూ కూడా చూస్తారు, కమిషనర్ కూడా చూస్తారు ఆ వీడియోని. అలాగే పార్వతి, మీనా వాళ్ళ చెల్లి కూడా చూస్తారు. పోనీలే ఇప్పటికైనా బాలు మీద పడ్డ నింద తొలగిపోయింది అని చెప్పేసి పార్వతి అయితే చాలా సంతోషపడుతుంది. గుణ ఇలా చేశాడు అని చెప్పేసి శివ కూడా చూసి ఆ వీడియో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి గుణ మీద ఎలా జరిగింది అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు. సత్యం కూడా రంగా అయితే ఫోన్ చేసి, రే బాలు ఏదో మాట్లాడుతున్నాడా, ఒకసారి ఆ వీడియో చూడు అని చెప్పేసి అంటూ ఉంటే, మా బాలు మాట్లాడుతున్నాడా, సరే సరే నేను చూస్తాను అని చెప్పేసి ఆ వీడియో చూసి చాలా సంతోషపడతాడు సత్యం. మీనా, బాలు, రాజేష్ అందరూ కూడా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. అప్పుడే ఇక కానిస్టేబుల్ ఎదురయ్యి, మీకోసమే మా సార్ ఎదురు చూస్తున్నారు, రండే రండి అని చెప్పేసి అంటూ ఉంటే అందరూ కూడా వెళ్ళి నుంచుంటారు. అప్పుడే అతనైతే అమ్మా కూర్చో అని చెప్పేసి మీనాని అంటాడు. కానీ బాలుని మాత్రం అండు. బాలు అయితే కొంచెం జలస్ ఫీల్ అవుతాడు. మీనా అయితే కాసేపు ఆలోచించి వెంటనే కూర్చుంటుంది. మీరు కూడా కూర్చోండి అని చెప్పేసి అంటూ ఉంటే బాలు కూడా కూర్చుంటాడు. నువ్వు చాలా మంచిదానిలో ఉన్నావమ్మా, నీ భర్త మీద పడ్డ నిందని భలే తొలగించేశావు. అయినా బార్కు వెళ్ళేటప్పుడు నీకు భయం అనిపించలేదా, అక్కడ అందరూ తాగుబోతులు ఉంటారు కదా అని అంటూ ఉంటే, భయం ఎందుకండి, నా భర్త ఏ తప్పు చేయలేదని నాకు తెలుసు, తాగి అస్సలు కారు నడపడని కూడా నాకు తెలుసు, అయినా ఆ వీడియో చూసి నేనే అపార్థం చేసుకున్నాను, కానీ ఎక్కడో ఒక మూల ఆయన తాగరని నమ్మకం ఉంది నాకు, అందుకే ఆ వీడియోని రుజువు చేస్తేనే కదా ఆయన తాగలేదని నమ్ముతారు, లేకపోతే ఆయన జీవితాంతం తాగుబోతులాగే మిగిలిపోతాడు అని చెప్పేసి అంటూ ఉంటే, నీకు చాలా ధైర్యం ఎక్కువ, చాలా తెలివి ఎక్కువ అని చెప్పేసి పొగుడుతూ ఉంటాడు. ఇదంతా చూసిన బాలు అయితే ఇక మీరే మాట్లాడుకోండి, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటూ ఉంటే, మీరు కూర్చోండి, మీకు కావాల్సిన కారు తాళాలే కదా, నేను ఇస్తాను అని చెప్పేసి కానిస్టేబుల్ వెళ్ళి కారు తాళాలు తీసుకురా అని చెప్పేసి అంటూ ఉంటే ఇంతలో గుణాన్ని తీసుకుని ఇంకో కానిస్టేబుల్ అయితే వస్తాడు. ఇక గుణాన్ని చూసిన మీనా బాలు కూడా చాలా కోపంగా ఉంటారు. రే, పిక్ పాకెట్లు కొట్టుకునేవాడివి, నీకెందుకురా ఇలాంటి పనులు అని చెప్పేసి అంటూ ఉంటే, ఏమో ఏదో జనాలందరూ కూడా తెలుసుకోవాలని ఏదో వీడియో చేశాను, అంతేకాని ఎవరిని కించపరచాలని కాదు అని చెప్పేసి అంటూ ఉంటే, నువ్వు వీడియో ఎందుకు చేసావో మాకు బాగా తెలుసు, అయినా నువ్వు ఏదో సమాజాన్ని ఉద్ధరించేవాడివా, నువ్వు ఎలాంటి వాడివో మాకు బాగా తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడే మీనా అయితే, రే ఏం చేశాడ్రా ఈయన అంటే, ఈ వీడి సంగతి నీకు తెలియదు లెక్క అని చెప్పేసి అంటూ ఉంటే, వాడు వీడు అన్నావంటే పళ్ళు రాళ్ళ కొడతాను, మా ఆయన్ని గౌరవంగా మాట్లాడు అని చెప్పేసి మీనా అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే, ఏం బాలు, వీడి గురించి నువ్వేం పట్టించుకోకు, నువ్వు హాయిగా హ్యాపీగా ఉండు, వీడి సంగతి వీడిని ఏం చెయ్యాలో మేం చూసుకుంటామని చెప్పేసి పోలీస్ అతనైతే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే, మీరు వాడిని వెంటనే పోలీస్ స్టేషన్ దాకా ఎందుకు రానిచ్చారు, నాలుగు తన్నుంటే ఇంకా సంతోషపడదును అని అంటూ ఉంటే ఇక వెంటనే బాలు ఒక్కసారిగా వెళ్ళి గుణాన్ని ఇష్టం వచ్చినట్టు చితక బాధేస్తాడు. అప్పుడే ఇక పోలీస్ అయితే, ఏంటి బాబు నేనున్నాను కదా, నా ఎదురు నువ్వు ఎలా కొడుతున్నావేంటి అని అంటూ ఉంటే, ఇది నా భార్య కోరికండి, వాడిని నాలుగు తన్నితే ఇక తను సంతోషపడుతుందని చెప్పేసి రెండు పీకాను అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక బాలు మీనా చాలా సంతోషంగా బయటకైతే వస్తారు. బయటకు వచ్చిన తర్వాత నిన్ను అతను పొగిడాడని చాలా హ్యాపీగా ఉంది మీనా, కానీ ఇప్పుడు కూడా కనీసం పశ్చాత్తాపడలేదు. పొద్దున్నుంచి నా చేత అన్ని పనులు చేయించుకున్నారు, పోనీలే తప్పుగా చేయించుకున్నాము అని ఒక్క మాట కూడా అనలేదు, ఎంతసేపు నిన్నే పొగుడుతూ ఉన్నాడు, ఇంటికి వెళ్ళిన వెంటనే నీకు దిష్టి తీయాలి మీనా అని చెప్పేసి అంటూ ఉంటే ఇక రవి రాజేష్ ఇద్దరు కూడా నవ్వుకుంటూ ఉంటారు. ఇదిగోండి మీ కారు తాళాలు అని చెప్పేసి మీనా అయితే తన చేతుల మీదుగా బాలుకైతే ఇస్తుంది. నువ్వు దొరకడం నిజంగా నా అదృష్టం మీనా అని చెప్పేసి వాటేసుకోబోతూ ఉండగా అక్కడే ఉన్న రవి రాజేష్ అయితే, రే ఇది పోలీస్ స్టేషన్ రా, ఇల్లు కాదురా అని చెప్పేసి అంటూ ఉంటే బాలు అయితే ఆగిపోతాడు. అందరూ కూడా చాలా ఆనందంగా ఇంటికైతే వచ్చేస్తారు. ఇక తర్వాత ఎపిసోడ్లో అయితే మీనా అసలు బాలు మీద కంప్లైంట్ ఇచ్చింది ఎవరు, ఆ కారు గురించి ఎవరు చెప్పారు అని చెప్పేసి ఆరా తీస్తుంది. చివరికి కమిషనర్ అయితే కమిషనర్ దగ్గర ఎస్ఐ ఉంటాడు. ఆ ఎస్ఐ అయితే చెప్తాడనమాట, ఇలాగా సంజు అనే అతను కారు మీద కంప్లైంట్ ఇచ్చాడు, రోడ్డు మీద విచ్చలవిడిగా తిరుగుతున్నాడు అని అంటూ ఉంటే కమిషనర్ గారు ఏది ఆలోచించకుండా లోపల పెట్టేయమన్నారు అని చెప్పేసి అంటూ ఉంటే మీనైతే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక వెంటనే సంజయ్ గురించి తెలుసుకోవాలి అని చెప్పేసి సంజయ్ చంపలు వాయించి సంజయ్కి బుద్ధి రావాలి, ఎలాగైనా బుద్ధి తేవాలి అని చెప్పేసి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక అప్పుడే మౌనిక దగ్గర ఉన్న సంజయ్ అయితే, మీ అన్నయ్య బయటపడ్డాడని సంతోషపడిపోతున్నావా, మళ్ళీ ఏదో ఒక విషయంలో ఖచ్చితంగా లోపల ఇరికించేస్తాను అని అంటూ ఉంటే అప్పుడే మీ తరం కాదు, మీ వల్ల కాదు అని చెప్పేసి మౌనిక అయితే అంటూ ఉంటే సంజయ్ అయితే ఒక్కసారిగా మౌనిక చెంప పగలగొడదామని చేయి పైకెత్తుతాడు. ఇక అలా పైకెత్తిన చెయ్యి అయితే ఒక్కసారిగా మీనా పట్టుకుని ఒక్కసారిగా చెయ్యి వదిలించి వెంటనే సంజయ్ చెంప పగలగొడుతుంది. మా ఆయన కారు తీసుకువెళ్ళడానికి నువ్వే కారణమని ఆయనకు తెలిస్తే నేను బతకనిస్తాననుకుంటున్నావా? ఆడబడుచు సౌభాగ్యం పోకూడదని చెప్పేసి నేను ఊరుకుంటున్నాను, లేకపోతే నీ అంతు ఎప్పుడో తేలుతును, ఇంకోసారి కానీ మా జోలికొస్తే మాత్రం ఊరుకునేది లేదు అని చెప్పేసి మెయిన్ అయితే గట్టిగా షాక్ అయితే ఇస్తుంది. ఇది ఇవాళ సీరియల్ ఎపిసోడ్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.